Telugu cinema versus pan India cinema, మన మార్కెట్ ఎలా మారింది? ఒకప్పుడు కేవలం మన తెలుగు రాష్ట్రాల్లోనే చూసే సినిమాలు ఇప్పుడు దేశమంతా మాట్లాడుకుంటున్నారు. కానీ ఈ మార్పు ఎలా మొదలైంది? దీనివల్ల లాభాలు, నష్టాలు ఏంటి? తెలుగు సినిమా పరిశ్రమ ఎన్నో దశాబ్దాలుగా మన తెలుగు ప్రజల హృదయాల్లో ఒక భాగమైపోయింది. ఇక్కడ కథలు, సంగీతం మరియు నటన చాలా ముఖ్యమైనవి. మన సినిమాలు స్థానికంగా చాలా విజయవంతమయ్యాయి, కానీ ఇతర రాష్ట్రాలకు అంతగా తెలియవు. బాహుబలి తర్వాత తెలుగు సినిమాలు కూడా భారతదేశం అంతటా విడుదలవడం మొదలయ్యాయి. ఇది మన మార్కెట్ను చాలా విస్తరించింది. ఇప్పుడు తెలుగు సినిమాలు హిందీ, తమిళం, కన్నడం మరియు ఇతర భాషల్లో విడుదలవుతున్నాయి. పాన్ ఇండియా సినిమాలు చాలా పెద్ద బడ్జెట్లతో నిర్మించబడతాయి. ఒకప్పుడు తెలుగు సినిమాల బడ్జెట్ తక్కువగా ఉండేది, కానీ ఇప్పుడు వందల కోట్ల బడ్జెట్లతో సినిమాలు తీస్తున్నారు. ఇది కథా నాణ్యతను, టెక్నికల్ అంశాలను పెంచింది. సాధారణంగా తెలుగు సినిమాలు మన సంస్కృతి, భావోద్వేగాలపై ఆధారపడి ఉంటాయి. పాన్ ఇండియా సినిమాలకు దేశమంతా కనెక్ట్ అయ్యే కథలు అవసరం. ఈ మార్పు వల్ల తెలుగులో కొత్త రకాల కథలు వస్తున్నాయి. పాన్ ఇండియా సినిమా వల్ల మన సినిమా మార్కెట్ పెరిగింది. మన నటీనటులు, దర్శకులు జాతీయంగా గుర్తింపు పొందారు. కానీ దీనివల్ల కొన్నిసార్లు స్థానిక కంటెంట్ మరియు సంస్కృతిని విస్మరించడానికి అవకాశం ఉంది. మీకు నచ్చిన తెలుగు పాన్ ఇండియా సినిమా ఏది? కామెంట్లలో తెలియజేయండి. మరిన్ని వీడియోల కోసం తెలుగు రెపోని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి.